ఇండస్ట్రీలో ఒకప్పుడు రోజా స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ఆ తర్వాత మెల్లమెల్లగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి చివరికి మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టింది. అలాంటి రోజా మంత్రిగా చేస్తున్న సమయంలో బాగానే కమాయించిందని కమెడియన్ kiraak rp అన్నారు. ఆయన ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ రోజాపై పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. రోజా ఒక క్రిస్టియన్ అని, ఆమె మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మూడు వేల కోట్ల రూపాయల వరకు దొబ్బేసిందంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆమె మంత్రిగా ఉన్నప్పుడు తన ఇద్దరు బ్రదర్స్ ఎన్నో వ్యవహారాల్లో వేలు పెట్టి డబ్బులు సంపాదించారని తెలియజేశారు. మరి ముఖ్యంగా తిరుమల గోశాలలో గోవులు చనిపోయినప్పుడు వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి తిరుమలలో నిరసన చేపట్టిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ సందర్భంలోనే పవన్ కళ్యాణ్ మరియు ఆయన భార్యపై రోజా పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ డబ్బులకు రుచి మరిగాడంటూ రోజా మాట్లాడారు. ఆ మాటలకు కౌంటర్గా kiraak rp స్పందిస్తూ, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన దగ్గర నువ్వుండి డబ్బులకు రుచి మరిగావని, మీ అన్నదమ్ములను అడ్డం పెట్టుకొని మూడు వేల కోట్లకు పైగా రూపాయలను అడ్డగోలుగా సంపాదించావని చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డితో ఉంటూ ఆమె ఎప్పుడో క్రిస్టియన్గా మారిపోయిందని అన్నారు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ చేయడం లేదని, తన కొడుకు అనారోగ్యంగా ఉన్నాడని వాళ్ళు ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నారని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ భార్య తిరుమలలో తలనీలాలు ఇచ్చి అక్కడ ఉన్న వారందరికీ అన్నదానం చేసిందని kiraak rp స్పష్టం చేశారు. అలాంటి వారిపై రోజా ఇలా మాట్లాడడం దారుణమని ఖండించారు. ప్రస్తుతం kiraak rp చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. దీంతో పవన్ అభిమానులు రోజాపై విపరీతంగా విరుచుకుపడుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ kiraak rp చేసిన కామెంట్స్ కరెక్టే అంటారా? మీరేమంటారు? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.